హాయ్ అండి, నమస్తే. నేను మీ రూప. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు టైం అయితే 12:30 అయిందండి. ఇప్పుడే పని అంతా కూడా కంప్లీట్ అయింది. ఇల్లంతా కూడా కొంచెం డీప్ క్లీన్ అయితే చేసుకున్నాను. సో ఇంకా పని అంతా అవగానే తలకి స్నానం చేసుకొని మంచిగా శారీ కట్టుకొని జడ అయితే వేసుకొని రెడీ అయిపోయానండి. అయితే అప్పుడే ఇంకా మా అక్కయ్య వాళ్ళ పాపకి అయితే లెహంగా ఒకటైతే మీషోలో తీసుకున్నాను. సో అది అప్పుడే వచ్చిందనమాట. ఇంకెలాగో వచ్చింది కదని చెప్పి ఎలా ఉందో క్వాలిటీ అనేది మీతో అయితే షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ చూపించాను కదా, అది వచ్చి ఓని అనమాట. నెట్ క్లాత్ వచ్చింది అండ్ కట్ వర్క్. ఇంక ఇది వచ్చి ప్లెయిన్ క్లాత్ ఉంది చూడండి, అదంతా కూడా బ్లూ కలర్ది బ్లౌజ్ కిందకి అయితే వచ్చింది. బార్డర్ ఏమో హ్యాండ్స్కి వచ్చింది. ఇంకా మిగతాదంతా కూడా లంగాకనమాట. అంటే నేను 10 ఇయర్స్ పాపకు అయితే ఆన్లైన్ చేశాను. మనకి కూడా ఆల్మోస్ట్ సరిపోతుంది అనుకోండి. ఇంకా బార్డర్ అయితే కింద ఇలా వచ్చింది. చిన్నపిల్లలకి కదా నెట్ క్లాత్ వచ్చినా బాగానే ఉండిద్ది. నేను నెట్ వచ్చిందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ నెట్ వచ్చింది. అయినా చిన్నపిల్లలే కాబట్టి నెట్ క్లాత్ బాగానే ఉంటుంది అండ్ క్వాలిటీ అయితే బాగుందండి. నాకు 580 అయితే పడింది హాఫ్ సారీ అలాగే సెట్టు. క్వాలిటీ అయితే నాకు బాగా నచ్చింది అండ్ వర్తబుల్ అనిపించింది. ఎందుకంటే నాకు ఎక్కువగా హాఫ్ శారీస్ కానీ ఏమైనా గుర్తొచ్చింది అంటే ముందు మీషోనే, అందులోనే ఎక్కువగా తీసుకుంటా, మీకు తెలుసు కదా. ఇంకా ఇదైతే మొన్న మా అన్నయ్య పెళ్లి బట్టలు కానీ వెళ్ళాం చూడండి, మా అన్నయ్య వాళ్ళని ఒక శారీ తీసురని చెప్పాను కదా, ఆ రోజు ఇంకా చూపించలేకపోయాను. సో ఇదేనండి అది శారీ. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు అసలు <laughs> ఓపెన్ చేయలేదు కూడా. ముడేసి ముడేసి ఉండిద్ది కదా, అది కూడా అలానే ఉంది. అండ్ వెంటనే అక్కడికక్కడే మా పెద్దమ్మ అయితే లైనింగ్ పాలు కూడా తీసేసుకుంది. అంటే పెళ్ళిలోపు కుట్టుకుంటాం కదా. ఈ శారీ మోడల్స్ పాతవే, ఎందుకంటే ఎప్పుడో వచ్చినాయి. కానీ ఇలాంటి శారీ నా దగ్గర ఒక్కటి కూడా లేదు. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నా. ఇంకా ఆ రోజు మా చిన్నమ్మ కూడా ఒక చీర తీసుకుంది ఇలాంటిదే. సో పనిలో పనిగా నేను కూడా ఇలాంటి చీరే కావాలని చెప్పి ఇదే తీసుకున్నానండి. నాకు అంటే ఇలాంటి కలర్లో ఒక శారీ కూడా లేదు. సో అందుకనే ఈ కలరు వైలెట్ కలర్లో అయితే తీసుకున్నాను. నాకు కూడా బాగానే ఉండిద్ది ఈ కలరు. అండ్ సిల్వర్ దీనిలో వచ్చిందనమాట బార్డర్ కానీ అంతా. కుచ్చులు కూడా వచ్చాయి పళ్ళుకి. శారీ అంతా కూడా ఇలా వచ్చింది. ఇంకా దీన్ని స్టిచ్ చేసుకున్న తర్వాత కట్టుకొని చూడాలి. నాకైతే బాగా నచ్చింది. అండ్ కొంచెము వర్క్ అదే మధ్యలో ఈ ఫ్లవర్స్ లాగా బుట్టీస్ లాగా ఉన్నాయి కదా, అయితే నేను కొంచెం ఎక్కువగా కుద్దుకున్నట్టు తీసుకున్నాను. ఇది వచ్చి బ్లౌజ్ పీసు. సో స్టిచ్ చేసుకొని నేనైతే నాకు మొన్న మీరు అందరూ బోట్ నెక్ బాగుందని బాగా <laughs> పొగిడేశారు కదా, సో అందుకు ఇది కూడా ఈ సారీ కూడా బోట్ నెక్ పెట్టుకొని స్టిచ్ చేసుకుందామని అయితే అనుకుంటున్నా. సో స్టిచ్ చేసుకున్న తర్వాత ఎలా ఉందనేది చూపిస్తానండి టైం ఉంటే. ఎందుకంటే ఈ హాఫ్ సారీ కూడా పెళ్ళిలోపే కుట్టాలి. పెళ్ళికి ఇంకా ఎన్ని రోజులు టైం లేదు, 2 డేసే ఉంది. సో అందుకనేనండి కొంచెం హడావిడిగా ఉంది, అందుకనే కొంచెం వ్లాగ్స్ కూడా షూట్ చేయలేకపోతున్నా. మీషోలో నేను ఇప్పటి వరకు తీసుకున్న ప్రొడక్ట్స్లో కల్లా వరస్ట్ ప్రొడక్ట్ అనమాట ఇది నా వరకు అయితే. ఫ్రిడ్జ్ కోసమని తీసుకున్నాను, ఎందుకంటే మా పెద్దొదిన వాళ్ళ ఇంటికాడ చూశాను ఫ్రిడ్జ్కి ఇవి అలాగా వాళ్ళు చేసింది కరెక్ట్గా సరిపోయింది గ్లాస్కి.
కానీ ఇప్పుడు నాకెందుకో కానీ ఇవి చాలా పెద్దవైపోయాయి అనమాట. అండ్ పైన ఇదొకటి సాటిస్ఫైడ్, ఎందుకంటే ఫ్రిడ్జ్ పైన ఈ కవర్ ఇదంతా కూడా బాగానే ఉంది, హ్యాండిల్ కూడా బాగానే వచ్చింది. అండ్ లోపల పెట్టుకుంటాం చూడండి గ్లాస్ దీని మీద, అవి మాత్రమే నాకు అస్సలు నచ్చలేదు. కాకపోతే చేసి కూడా చాలా రోజులు అవుతుంది, ఇంకా రిటర్న్ ఏం పెడతాం చెప్పండి అని చెప్పి ఉంచేసాను. ఎప్పుడో వచ్చింది కానీ నేనే ఓపెన్ చేయలేదన్నమాట. ఫ్రిడ్జ్ ఒకసారి మంచిగా క్లీన్ చేశాక ఓపెన్ చేసి పెడదాంలే, మళ్ళీ ఓపెన్ చేశానంటే పిల్లకాయలు ఉంచరని చెప్పి ఇంకా ఓపెన్ చేయలేదు. అదేమో ఫోల్డింగ్ మీద ఉండేసరికి అలాగా ఉండిపోయింది. అండ్ గ్లాస్ కూడా పెద్దది అయిపోయింది. నాకైతే అస్సలు నచ్చలేదు. అంటే అవి పెట్టే కంటే తీసేస్తేనే చాలా నీట్గా ఉంది అనిపించింది నా ఫ్రిడ్జ్. మొత్తం కూడా డీప్ క్లీన్ అయితే చేశాను. మొన్న పండక్కి 10 డేస్ ఊరు వెళ్ళాను కదండి, ఇంకా వచ్చి నుంచి అయితే ఫ్రిడ్జ్ ఏమీ క్లీన్ చేయలేదు. ఇప్పుడు మా అన్నయ్య మ్యారేజ్ కదా, పనిలో పనిగా ఇల్లంతా కూడా ఒకసారి అయితే మంచిగా క్లీన్ చేసుకున్నాము. ఈ రోజు మాత్రము చాలా పని అయిపోయిందండి. ఇంకా నాకైతే వీడియో కూడా షూట్ చేయడానికి టైం లేదనమాట. ఒక్కదాన్నే కదా, మా వారేమో వంగ తోటనే వంగ చెట్లు వేసాం కొత్తగా, అందుకనే టైం లేక 2 తలుపులు నీళ్ళపాత పెట్టాల్సి వస్తే తను వెళ్ళిపోతున్నారు. ఇంకా నేనే దుప్పట్లు కానీ ఇల్లు కడుక్కోవడం కానీ మొత్తం కూడా, ఇంకా దుప్పట్లు పిండడానికి కొంచెం హెల్ప్ చేశారు, అదొకటే. అంటే అప్పటికే ఉతికేసి కంఫర్ట్లో నానబెట్టేసాను. ఇంకా తను వచ్చాక పిండి ఆరబెట్టేసాము. ఇంకా మిగతా తను వెళ్ళిపోయాక మిగతా పని అంతా చేసుకున్నానండి. అందుకనే టైము 12:30 అయ్యిందని చెప్పాను. 12:30కి అయ్యి పని అంతా ఇప్పుడే కంప్లీట్ అయింది అన్నాను కదండి. ఇల్లంతా కూడా డీప్ క్లీన్ చేయడం వల్లనే. అదే మామూలుగా అయితే 8ంటికి అయిపోయేది. ఇంకా మా ఇల్లు కడగడం అంటే మరీ తలకాయ నొప్పి, ఎందుకంటే కిచెన్ బెడ్రూమ్ అంటే ఈజీగా అయిపోతాయి. బెడ్రూమ్ అయితే చాలా వరకు మాప్ పెట్టేస్తాను, ఎందుకంటే బెడ్కి వాటర్ అంతగా తగలకూడదు అన్నారనమాట. సో అందుకని ఎక్కువగా అయితే 2-3 సార్లు అట్టా నీళ్ళు తీసుకెళ్ళి మాప్ పెట్టేస్తాను. ఇంకా వంటగది అంతా కూడా గ్యాస్ పొయ్యి మొత్తం నీట్గా శుభ్రంగా కడిగేసుకున్నాను. హాల్ మాత్రము వాటర్ పోయే బెజ్జం ఉండిద్ది కదా, అక్కడేమో అప్పు పెట్టేశారనమాట. ఇంకా వాటర్ అంతా కూడా డ్రెస్సింగ్ టేబుల్ వైపు వెళ్ళిపోయిద్ది. సో అదంతా కూడా నెట్టుకొని చాలా టైం అయితే పట్టిద్ది. అందుకనే నాకు ఇల్లు కడిగేటప్పుడు అయితే చాలా టైం తీసుకునిద్దండి. అందులోకి వచ్చి ఏంటంటే ఒంటి ప్రాబ్లం కదా మనం అసలే, ఇంకా చెప్పక్కర్లేదు మన బలం గురించి. అయినా సరే ఇల్లు గలీజ్గా ఉంటే అదొక ఓసిడి ప్రాబ్లం అనమాట. ఎప్పుడు కూడా నీట్గా ఎక్కడికక్కడ ఏది బూజు ఉండకుండా నీట్గా ఉంచుకోవాలి. ఎక్కడేమో ఈ ఫ్రిడ్జ్ ఈ కవర్లని ఎంతసేపు షాప్ చేస్తాను, ఎంత చేసినా సరే అవో చూసారు కదా, నేను అసలు తేగానే ఏదో బెడ్ కిందనే పెట్టేశాను కాదు, లెవెల్ అయిపోయేవి. ఇంక ఇక్కడ చూసారా మా వారేమో నీకు వచ్చు కదా నీ క్రియేటివిటీ యూజ్ చేసి కట్ చేసేసి పెట్టేసాను అంటున్నారు. ఇంకా ఇవి ఇలానే ఉంటే అదే చేయలేము. ఫ్రిడ్జ్లోనే చింతపండు పెడుతున్నాను కదా, అందుకని ఇలా సెట్ చేసుకున్నాను. అంటే చింతపండు టిఫిన్ పెద్దది కదా, సో మళ్ళీ పట్టదు, ఇలా అయితే నాకు కరెక్ట్గా సరిపోతుంది. చింతపండు, పాల ప్యాకెట్లు, పెరుగు ఎక్కువగా ఇవే ఉండేవి. ఇంకా కూరగాయలు ఇప్పుడైతే ప్రస్తుతానికి కూరగాయలు ఏమీ లేవు, అన్నీ అయిపోయాయి. అందుకని ఒకేసారి ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేయడానికి ఈజీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు కూరగాయలు అన్నీ కూడా తీసుకొచ్చి అయితే మళ్ళీ నీట్గా అయితే సర్దేసుకోవాలి. మేము ఫ్రిడ్జ్ తీసుకొని దగ్గర దగ్గరగా 4 ఇయర్స్ అవుతుంది. అయితే ఇప్పటి వరకు నేను ఎప్పుడు కూడా ఈ పౌచెస్ అయితే బుక్ చేయలేదు. కానీ ఫ్రిడ్జ్ మీద పౌచ్ ఇప్పుడు వేస్తున్నాను చూడండి, అటువంటిది మాత్రము నేను సింగిల్ పౌచ్ అయితే బయట తీసుకుని వేశాను. బట్ అది చినిగిపోయిందని చెప్పి పడేసి దాని మీద అయితే ఒక వేరే అవి పాత చున్నీలు ఉంటాయి కదా, అలాంటివి అయితే చున్నీ వేసి అయితే డస్ట్ ఏమీ పడకుండా అయితే పెట్టుకునేదాన్ని. కానీ ఈసారి ఎందుకైనా మీషోలో తక్కువ కాస్ట్ ఉంది కదా, బాగానే ఉంటాయిలే సరిపోతాయిలే అని చెప్పి తీసుకున్నాను. కానీ ఇలా అయిపోయింది. టెడ్డీ బియర్ని అయితే మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడే పెట్టేశానండి. నాకు ఎందుకు ఇది ఎక్కడ ఉంటేనే క్షేమంగా ఉండిద్ది అనిపించింది. కూలర్ మీద పెట్టడం వలన పద్దాక మా బుడ్డది తీసుకుని ఆడుకుంటుంది. ఆడుకుంటే పర్వాలేదు, యాడ పడితే ఆడ పడిపోయి మొత్తం డస్ట్ అయిపోతుంది. అది కాకుండా బ్యాక్ సైడ్ జిప్ అయితే ఫెయిల్ అయిపోయింది. ఇంకా నేను సూది పెట్టి కుట్టి ఇంకా వాళ్ళకి అందకుండా ఇలా అయితే పెట్టేశాను. బుడ్డదానికి సెకండ్ బర్త్డేకి తీసుకున్నాము గిఫ్ట్గా, కానీ అది జిప్ ఫెయిల్ చేసి దాన్ని అసలు ఉంచట్లేదన్నమాట. నెక్స్ట్ ఫ్రిడ్జ్ అయితే ఇలా అయితే అయిపోయింది మొత్తం కూడా నీట్గా. ఫ్రిడ్జ్ ఇలా ఉంటే ఎంత బాగుంటుందో అనిపించింది. మా వాళ్ళు ఎక్కువ జనం ఉన్నప్పుడు ఏం చేస్తున్నారంటే గ్లాసులు థమ్స్అప్ తాగేసి కూల్ డ్రింకులు తాగేసి అర గ్లాసులు తీసుకొచ్చి చిన్నపిల్లలు కదా ఫ్రిడ్జ్లో పెడితే చల్లగా ఉండిద్ది అని చెప్పి అలా పెట్టుకుంటున్నారు. బట్ దానికి ఏదో ఒకటి తగిలి అది ఒలిగిపోవడం, సో ఎక్కువగా ఫ్రిడ్జ్ అలా గలీజ్ అయిపోయేది. అందుకని ఈసారి మాత్రము లాక్ వేసేయాలి. ఎక్కువ మంది పిల్లకాయలు ఉండేటప్పుడు అటెళ్ళి ఇటెళ్ళి ఫ్రిడ్జ్ తీస్తూ ఉంటారనమాట. సో ఫ్రిడ్జ్ అయితే నీట్గా క్లీనింగ్ అయిపోయిందండి. ఇంట్లోనే మంచాలు ఉంటేనే కొంచెం ఇరుకిరుగ్గా అనిపించిద్ది, అదే మంచాలు లేకపోతే ఎంత ఫ్రీగా ఉండిద్దో. ఇంకా ఇది చూసారా మంచాలన్నీ కూడా నీటిలో అదే పొద్దున్న నీళ్ళు తడితే కడిగేసాను. అందుకనే బయట ఎండ కూడా మామూలుగా లేదు. ఈ కొంచెం గిన్నెలు ఉన్నాయి, అవి కడిగేస్తే పని అయిపోయిద్ది. అంటే నెక్స్ట్ తిన్న గిన్నెలు, వంట చేసినవి, గ్యాస్ కడిగినవన్నీ అక్కడ పెట్టేసాను. మొత్తం కూడా ఇవన్నమాట. మరి అన్నీ తీయలేదు, డబ్బాలు ఏవి బయట బయట ఉన్నవే వరకు అలాగే స్టీల్ అయితే కడిగేసాను. ఎందుకంటే చాలా వరకు వస్తువులన్నీ ఒక గోతంలో వేసి పెట్టేసాను, అన్నీ కిందనుంటే పద్దా గలీజ్ అయిపోతుందని. ఇప్పుడు ఈ బట్టలు అయితే నైట్కి కట్ చేసేయాలి, ఎందుకంటే ఎక్కువ టైం లేదు, కుట్టేసేయాలి తొందరగా. తర్వాత వంటగదిని కూడా మొత్తము ఇది చూసారా మిక్సీలో మరి మా పెద్దమ్మలు ఏం ఆడారో ఏమో కానీ మొత్తం ఇట్టయితే అయిపోయింది. ఇంకా అదేమో ఎండిపోతే మరీ గలీజ్గా అయిపోద్ది అని చెప్పి వెంట వెంటనే అయితే తుడిచేసుకున్నాను. మొత్తం సరుపు నీళ్ళతో తుడుస్తున్నా. కాకపోతే స్విచ్ బోర్డు కదా, కొంచెం జాగ్రత్తగా చూసి తుడుచుకుంటున్నా. ఎందుకంటే నాకు కరెంట్ అంటే చాలా భయం అండి. కరెంటు దగ్గర ఎంత జాగ్రత్తగా ఉంటానో. అయితే ఇదంతా కూడా మొత్తం ఈ చివరి నుంచి మొత్తం ఉన్న కాడికి వాల్ పేపర్ వేసినంత వరకు నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటున్నా. వాల్ పేపర్ అయితే మార్చేద్దాం అనుకుంటున్నాను. చూసారు కదా బాగా గలీజ్గా అయిపోయింది. ఎక్కువగా గ్యాస్ వెనకాలే, మిగతా కొంచెం హైట్లో ఉన్నదంతా కూడా బాగానే ఉంది. పొయ్యి వెనకాలే కొంచెం మరీ వరస్ట్గా అనిపిస్తుంది అనమాట. ఈ వాల్ పేపరు నేను వేసి కూడా దగ్గర దగ్గర 3.5 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడేమీ వేయలేదు. 3.5 సంవత్సరాలు నాకు ఇది చాలా బాగా వచ్చింది. అండ్ నాకు దీని కాస్ట్ కూడా ఎక్కువేం పట్టలేదు, ఎందుకంటే 1000 లోపే, 1000 రూపాయలు కూడా అవ్వలేదు, 1000 లోపే అయింది అంతే. అందుకనే మళ్ళీ కొంచెము వాల్ పేపర్ మార్చేసి ఇంకా నెక్స్ట్ ఏదైనా నేను ఎప్పుడైనా వాల్ పేపర్ ఒక్కసారి మొత్తం తీసుకోను, మనీ ఉన్నప్పుడల్లా ఒక్కొక్కటి బుక్ చేసుకుంటాను. అన్నీ నాకు సరిపోతాయి అన్నప్పుడే మొత్తం రిమూవ్ చేసి అయితే అతికించుకుంటానండి. బయట ఆరబెట్టిన గిన్నెలన్నీ కూడా ఇప్పుడు వంటగదిలో అయితే నీట్గా సర్దేసుకుంటున్నా.
మా అన్నయ్య పెళ్ళని చెప్పాను కదండి. చాలామంది అన్నయ్య అంటే ఎలా అని అయితే అడిగారు కదా, ఇంకెవరు కాదు, ఇప్పుడు మా హస్బెండ్ ఉన్నారు కదా, మా హస్బెండ్ వల్ల సొంత మామయ్య కొడుకు అనమాట. అంటే మా హస్బెండ్ వల్ల బావమరిది, అంటే మా ఆయన వల్ల సొంత మేనమామ కొడుకేనండి, బయట వాళ్ళు ఏమీ కాదు. అందుకనే మా ఇంట్లో పెళ్ళి మా ఇంట్లో పెళ్ళి అని అయితే అంటున్నాను. ఇప్పుడు ఈ పని అంతా కూడా అయిపోతే రేపు ఎల్లుండిలోనే మళ్ళీ అక్కడ వాళ్ళ ఇంటికైతే పెయింటింగ్ అవి వేస్తున్నారు. అయితే అక్కడికి వెళ్ళి ముగ్గులు అవన్నీ కూడా పెట్టాలన్నమాట. అందుకని ఈరోజు మా ఇల్లంతా కూడా మంచిగా క్లీన్ చేసేసుకున్నాను. పెళ్ళిళ్ళు అంటే తెలిసిందే కదా, కొత్తగా పెయింటింగ్లు వేయడము ముగ్గులు వేయడం అన్నీ ఉంటాయి. అందుకనే కొంచెం తొందర తొందరగా అయితే ఇక్కడ పని కంప్లీట్ చేసుకుంటే మళ్ళీ అక్కడికి వెళ్ళాలండి. అదైతే నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి వేసేటప్పుడు ఎలా వేసాం ఏంటనేది. ఇంకా ఇప్పటికైతే మా ఇంటి వరకే. మా వంటగది సర్దేటప్పుడు మాత్రము నాకు చాలా చిరాకు వచ్చేసిద్ది. అది ఎందుకో కాదు, ఉమ్మది వేసిద్ది అనమాట బాగా. బయట మాకు ఎంత ప్రశాంతంగా స్వచ్ఛమైన గాలి ఉండిద్దో, ఇంట్లోకి వస్తే అంత ఉమ్మది వేసిద్ది. ఇంకా ఇవైతే మా తాత మెడిసిన్స్ అండి, ఫ్రిడ్జ్లోనే ఉంచుతాము. ఈరోజు ఫ్రిడ్జ్ క్లీన్ చేశాను కదా, అందుకనే బయట పెట్టాను. ఇప్పుడు మళ్ళీ లోపల పెట్టేస్తున్నా. అంటే తాతయ్యకి కొంచెం చేతి దగ్గర గడ్డలాగా వచ్చేసింది అనమాట. దానివలన ఎప్పటికప్పుడు గుంటూరు అయితే వెళ్తున్నారు ట్రీట్మెంట్ కోసం. 3 వారాలకు ఒకసారి అయితే రమ్మన్నారు. అంటే కీమోథెరపీ ఏదో చేస్తున్నారు. గుంటూరులోనే ఒక ప్రైవేట్ హాస్పిటల్కి అయితే చూపించుకుంటున్నారు. అంటే ఆరోగ్యశ్రీ కార్డు మీద అండి. వాళ్ళు చెప్పినప్పుడు అయితే వెళ్తుంటే ఇంక ఈ మెడిసిన్ ఇస్తారు కదా, ఇక్కడ మనకి లోకల్లో డాక్టర్స్ తోటి అయితే 2 రోజులకి 3 రోజులకి అలా అయితే ఇంజక్షన్లు ఉంటాయి, అవి అయితే చేపియాలి. మొన్నటి వరకు అయితే అసలు చేయి నొప్పితోటి చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, నొప్పి అయితే తగ్గుతుందని అయితే అన్నారు. తాతయ్యకి హెల్త్ సరిగ్గా బాగాలేకపోవడమే ఇంక ఇక్కడ కూడా సరిగ్గా రావట్లేదన్నమాట. ఇంటి దగ్గరే అలాగా పనుకొని ఉండడము, లేదంటే అక్కడే కాసేపు నిలబడి ఉండడం అయితే సరిపోతుంది. ఇక్కడికి కొంచెం అప్పుడప్పుడు వచ్చి కాసేపు కూర్చుని వెళ్తుంటున్నారు. లాస్ట్ వీడియోలోనే నేను తమ్నైల్ ఎలా చేస్తున్నానని అడుగుతున్నారు కదండి, చాలా సింపుల్ ఇది. ఫస్ట్ మనము నార్మల్గా నేనైతే పిక్సెల్ ల్యాబ్లో చేస్తాను తమ్నైల్. పిక్సెల్ ల్యాబ్లో చేసేటప్పుడు మెయిన్ గ్యాలరీలో ఒక తమ్నైల్ పెట్టుకుంటాం కదండి బ్యాక్గ్రౌండ్గా, అదే తమ్నైల్ మీద పైన ప్లస్ మార్క్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసామంటే ఫ్రమ్ గ్యాలరీ ఉండిద్ది. దానిలో నుంచి మనం సెలెక్ట్ చేసుకున్నవన్నీ జూమ్ చేసుకుని 4 ఫొటోస్ కింద అయితే పెట్టుకొని మనకి నచ్చిన టైటిల్ ఇచ్చుకోవటమే. ఈసారి నెక్స్ట్ టైం మా వారి ఫోన్ ఉండిద్ది కదా, నేను కొంచెం చూసి చెప్తానండి. అంటే కొంచెం వీడియో చూపిస్తూ, అంటే ఇలా చెప్పినా సరే కొంతమందికి అర్థమైద్ది, కొంతమందికి అర్థం కాదు కదా. నెక్స్ట్ టైం బాగా చెప్తాను. కానీ చాలా సింపుల్, ఒకసారి ట్రై చేయండి. నార్మల్గా తమ్నైల్ వచ్చిన వాళ్ళకి పిక్సెల్ ల్యాబ్లో ఇలాంటి తమ్నైల్ చేయడం చాలా ఈజీగా వచ్చేసిద్ది. కర్టెన్స్ కూడా ఈ గిన్నెలు లోపలికి తెచ్చే ముందు అయితే కట్టానండి. ఇప్పటి వరకు అయితే మనం చెప్పాను కదా కడతానని, కట్టలేదు, వాష్ చేశాను. వాష్ చేసి ఇప్పుడేమో ఈరోజు అయితే కట్టేస్తాను. నాకు కిచెన్కి కర్టెన్స్ ఉంటేనే నచ్చిద్ది, డీసెంట్గా ఉండిద్ది అనమాట. కిచెన్ అనేది చూడటానికి కొంచెం బాగుంటుంది. ఉదయం అయితే అన్నం ఒకటే వండాను, ఇంకా కూర అయితే ఏమీ లేదనమాట. మార్నింగ్ టిఫిన్ చేసేసాము. మధ్యాహ్నం నుంచి అయితే మా వారు బయటికి పోయి సాంబార్ అయితే తీసుకొచ్చేసారు. అంటే కూరగాయలు ఇంకేమీ లేవన్నమాట. పైగా నాకు ఈ పనులతో అయితే ఇంకా కూర వండడానికి అస్సలు టైం కుదరలేదు. అందుకని ఇంకా నైట్కి అయితే ఏమైనా వండాలి. ఇక్కడ వంటగది అయితే మొత్తం కూడా సర్దేసుకున్నానండి. నాకైతే ఎందుకనో గిన్నెలు ఎక్కువగా బయట ఉంటే నచ్చదు, ఎందుకంటే ఎన్ని ఉంటే అన్నీ బయటకు తీసేస్తాము. అందుకనే కొన్ని గోతాల్లో వేసి కట్టేసి పైన పెట్టేశాను, అవసరమైనప్పుడు తీసుకోవడము. లేదంటే ప్రస్తుతానికి నేనైతే వాటిని అసలు కదపలేదనమాట. నాకు కింద ఉన్నవే సరిపోతున్నాయి. ఇంకా కిందన కూడా కొన్ని అయితే గోతాలు వేసి పెట్టేయాలి, చాలా అయితే అయిపోయినాయి. నెక్స్ట్ ఏమో ఇక్కడ బట్టలన్నీ కూడా తీసుకుని మడత పెట్టుకుంటున్నానండి. ఇక్కడ చూసారు కదా ఎండ ఎలా ఉందో, ఇప్పటికీ కూడా తగ్గలేదు. మళ్ళీ అప్పుడు టైం అయితే 5 గంటలు అవుతుంది, అయినా ఎండ కొంచెం చూసారుగా, ఆ మంచం వేసిన ప్లేస్ వరకే కొంచెం నీడగా ఉంది మాకైతే, మిగతా అంతా ఎండే. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నేను ఏ పనైనా చేసేటప్పుడు పూర్తిగా కంప్లీట్ చేసి నెక్స్ట్ పని అయితే స్టార్ట్ చేస్తానండి. ఇప్పుడు గిన్నెలు తీసాను కదా, మొత్తం నీట్గా సర్దేసుకున్న తర్వాత ఇప్పుడు బట్టలు అయితే మడత పెట్టుకుంటున్నా. ఇప్పుడు బట్టలు మడత పెట్టుకొని వీటిని కూడా నీట్గా సర్దేసుకున్న తర్వాత ఇంకే పనైనా మళ్ళీ ఇవి అలా వదిలేసి మడత పెట్టేసి బట్టలు తీసుకెళ్ళి అక్కడ పెట్టేసినా మళ్ళీ అవి గలీజ్గా అయిపోతాయి. ఒకవేళ గిన్నెలు అలా పెట్టినా సరే అంతే, వెంట వెంటనే సర్దేసుకున్నామంటే మనకి కూడా కొంచెం మంచిగా ఉండిద్ది, పని కూడా తొందరగా అయిద్ది. అంటే మళ్ళీ మళ్ళీ పని పడకుండా ఉండిద్ది అనమాట. ఒకదాని తర్వాత ఒకటి ఇలా చేసుకున్నామంటే. దుప్పట్లు అయితే ఎక్కువేమీ లేవు, నాలుగే నాలుగు దుప్పట్లు అనమాట. అండ్ ఒక బెడ్షీటు. సో తొందరగా నేనే ఉతికేసాను ఈరోజు, అందుకే. ఇంకేమైనా కొంచెం ఎక్కువ ఉంటే మాత్రం మా వారే హెల్ప్ చేసేవారేమో. పైగా ఇవి కొంచెం తేలిక దుప్పట్లు కాబట్టి సర్ఫ్లో నానబెట్టేసి అన్నిటికి కూడా ఈరోజు అయితే సబ్బు పెట్టి బాగా చేశాను శుభ్రంగా. అంటే ఆ పండగ ఊరెళ్ళి వచ్చి నుంచి అయితే వాష్ చేయలేదు, అందుకనే మొత్తం కూడా నీట్గా అయితే ఉతికేసుకున్నా. పైగా ఇప్పుడు పెళ్ళి కదా, చుట్టాలు అయితే చాలామంది వస్తారు. ఇంకా మా వదిన వాళ్ళు వచ్చినా ఇక్కడే ఉంటారు, మా అక్కయ్య వాళ్ళు వచ్చినా ఇక్కడే ఉంటారు కదా. అండ్ మాకు అన్నయ్య తరపు వాళ్ళు రిలేటివ్స్ కూడా వస్తారు కాబట్టి వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు. అందుకని ఇల్లంతా కూడా మంచిగా నీట్గా అయితే ఎక్కడెక్కడ బట్టలన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. అంటే బయట ఏమీ ఉండకుండా మొత్తం కూడా నీట్గా వాష్ చేసి మడతలు పెట్టేసి సెల్ఫ్లోనైతే సర్దేసుకుంటున్నాను. మళ్ళీ బయట ఉన్న గలీజ్గా కనిపిస్తాయి కదా, సో ఇంకా అక్కడికైతే బట్టలన్నీ కూడా సర్దేసేసానండి. తర్వాత ఏమో ఇక్కడ మాదే హాఫ్ శారీ ఉంది కదా, అదైతే కట్ చేస్తున్నాను. ఇప్పుడు నైట్కి నేను ఎప్పుడైనా స్టిచ్చింగ్స్ అంటే మిషన్ కుట్టడం స్టార్ట్ చేశానంటే నైటే కటింగ్ చేసుకుని మార్నింగ్ ఇంకా పని అంతా అయిన వెంటనే మిషన్ తీస్తానండి. నాకు అదొకటి అలవాటు. అంటే నైట్ మళ్ళీ మార్నింగ్ కటింగ్ స్టిచ్చింగ్ అంటే కొంచెం బద్ధకం వచ్చేసిద్ది. అదే నైట్ కట్ చేసుకున్నామంటే మార్నింగ్ నేరుగా స్టిచ్ చేసేసుకోవటమే. నేను ఇదొకటి అయితే టైలరింగ్లో ఫాలో అవుతాను. ఇక్కడ బ్లౌజ్ పీస్ అయితే సపరేట్ చేసేస్తున్నాను. నేను ఒకసారి లెహంగా తీసుకున్నాను చూడండి, అప్పుడు నాకు బ్లౌజ్ పీస్ కూడా సపరేట్గా వచ్చింది, ఇలా అయితే రాలేదు. అండ్ ఇక్కడ ఈ హాఫ్ శారీ అనేది 10 ఇయర్స్ పాప అనమాట. 10 సంవత్సరాల పాపకైతే నేను ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాను. మా అక్కయ్య వాళ్ళు, మీరు ఆ పాపని చూసారు గాయత్రి, మా రేణు వాళ్ళతో తిరుగుతుంటుంది కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి, వీడియోలో కూడా ఉండిద్ది. ఇప్పుడు పెళ్ళి అవుతుంది కదండి, మా అన్నయ్య ఉన్నారు కదా, వాళ్ళ సొంత మేనకోడలకి అనమాట ఇప్పుడు ఈ హాఫ్ శారీ నేను స్టిచ్ చేసేది. పెళ్ళిలోని ఆ రోజు కట్టుకునిద్దని చెప్పి ఈ హాఫ్ శారీని అయితే తీసుకున్నాము. నాకైతే ఇది నేను ఎలా వచ్చిద్దేమో అనుకున్నాను, కానీ పిక్లో చూసినట్టే నాకు రియాలిటీలో కూడా వచ్చింది. చూస్తే మీకు అర్థమయ్యే ఉండిద్ది కదా ఎలా ఉందో, మీకు కనిపిస్తుందో అలానే ఉంది క్లాత్ కూడా. అండ్ ఈ చిన్న పిల్లలకైతే చక్కగా సరిపోతుంది. ఇక్కడ 10 సంవత్సరాల పాప కదా, తనకి సరిపోయినట్టు మెజర్మెంట్స్ అయితే ఇక్కడ తీసుకొని అయితే నేను కట్ చేస్తున్నాను. స్టిచ్ చేసిన తర్వాత కూడా ఎలా ఉంటుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానులేండి. ఇక్కడ నేను లంగా వరకే కటింగ్ చూపించాను. లంగా అయిపోయిన వెంటనే బ్లౌజ్ కూడా కటింగ్ చేశానండి. అయితే బ్లౌజ్ నేను క్రాప్ టాప్ మాదిరిగా చేశాను. అంటే చిన్నపిల్ల కదా, మరి బ్లౌజ్ లాగా మనకులాగా అయితే అస్సలు బాగోదని క్రాప్ టాప్ మాదిరిగా చేశాను. రేపటి రోజుల్లో మామూలుగా క్రాప్ టాప్ అంటే తెలుసు కదా డ్రెస్, అలా కూడా వేసుకోవచ్చు ఓనీ లేకుండా బాగుంటుందని. ఆల్రెడీ స్టిచ్చింగ్ కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఎలా వచ్చిందనేది చూపిస్తాను. అండ్ ఇక్కడేమో నైట్కి వంట అయితే ఎగ్ ఫ్రై అయితే చేశాను. అంటే ఒక్క పూటే కదా నైట్, సో అందుకే నేను చేసేసాను. అండ్ వేడివేడిగా రైస్ అయితే వండేసానండి. మొత్తానికి ఈరోజు అయితే ఇలా అయితే గడిచిందండి. అలానే చాలా పనులు అయితే పూర్తి అయిపోయాయి. అలానే ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. వీడియో నచ్చితే కొంచెం లైక్ చేయండి అబ్బా, మీరు లైక్ చేస్తేనే కదా నాకు మంచి మంచి వీడియోస్ పెట్టాలనిపించిద్ది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.